జగిత్యాల పట్టణంలోని సూర్య గ్లోబల్ స్కూల్లో ప్రతిభ వేదిక కార్యక్రమం జరిగింది. అయితే ఆ కార్యక్రమంలో చిన్నారులు రకరకాల వేషధారణలతో అలరించారు. అంతేకాకుండా ఇంటికాడికి వెళ్ళి మంచిగా వంటలు ఉంటాయి కదా, కూరలు అగోటి ఒకటి వండుకొని వచ్చారు. అరే ఎంత గమ్మత్తుగా తెలుసా, అరే డ్యాన్సుల మీద డ్యాన్సులు చేసిర్రు. మరి జర మీరే చూడుర్రి.
ఓటింగ్ పేపర్ తీసుకొని లోపలికి రావాలండి. లోపలికి వచ్చి ప్రొఫెషన్ చూసి తర్వాత ఫుడ్ ఫెస్టివల్ చూసి లాస్ట్
అరవింద్ గారు,
అరవింద్ గారు.
Shapes formulas and trigonometric ratios formulas. These are 3D shape formulas and it is area of a circle in a square. Fish is a water animal. It cannot live without water. Fish eats plants and insects.
Remember.
Honorable Chief Guest and all the dignitaries present over here, a heart welcome to our
Thank you.
Can see the range of items here.
Stand your places.
ఈరోజు మన సూర్య గ్లోబల్ పాఠశాలలో ప్రతిభా వేదిక అనే నేమ్తో విద్యార్థుల్లో దాగినటువంటి పరిజ్ఞానాన్ని వెలికితీసే ప్రయత్నంలో భాగంగా ప్రతిభా వేదిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మీరందరూ చూశారు, చిన్నారులు ప్రొఫెషన్స్ వివిధ రంగాల్లో ఉన్నటువంటి ప్రొఫెషన్స్ అన్నీ కూడా చూడముచ్చటగా వాళ్ళు అలంకరణ చేసి ప్రజెంటేషన్ కూడా చాలా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. దానికి తోడ్పడినటువంటి ఉపాధ్యాయ బృందానికి, చిన్నారులకు, పోషకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎట్ the same time మీరు calligraphy writing and art and craft చూస్తే చిన్నారులు వేసినటువంటి ఆ యొక్క హ్యాండ్ రైటింగ్ స్కిల్ చూస్తే చాలా ముగ్ధులు చేయడం జరిగింది. చాలా తిలకించిన పేరెంట్స్ కూడా చాలా గొప్పగా వాళ్ళ పిల్లల్ని ఉన్న హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ కావచ్చు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కావచ్చు, అవన్నీ చూస్తే చాలా సంతోషపడ్డారు. నిజంగా అభినందనీయం. At the same time food ఫెస్టివల్కి వస్తే దాదాపు 700 మంది పిల్లలు అన్ని ఫుడ్ ఎందుకంటే ప్రాచీనటువంటి అంబలి కావచ్చు, రాగి సంకటి కావచ్చు, ఇలా మొక్కజొన్న పొడి కావచ్చు, ఇలా ఉన్నటువంటి నానా ఎన్నో రకాలైనటువంటి ఎందుకంటే మన అమ్మమ్మ అన్నటువంటి ఫుడ్ను తీసుకొచ్చి at the same time upcoming ఉన్నటువంటి బిర్యానీ అలాంటి అన్ని రకాల కలగలుపుకున్నటువంటి ఆ యొక్క ఫుడ్ ఫెస్టివల్ అని తీసుకురావడం జరిగింది. అది చాలా బ్రహ్మాండంగా తిలకించి వీక్షించినటువంటి పోషకులకు, అదేవిధంగా చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. ఇక చివరకు పోతే స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ ఉన్నటువంటి దాదాపు 18 రకాల స్టేట్స్ తీసుకోవడం జరిగింది. వాళ్ళ ప్రాచుర్యటువంటి వాళ్ళ దేశ, వాళ్ళ యొక్క రాష్ట్ర సంస్కృతి ఏంటిది, వాళ్ళ లిపి ఏంటిది, వాళ్ళ భాష ఏంటిది, అదేవిధంగా వాళ్ళ దేశం యొక్క వాళ్ళ యొక్క రాష్ట్ర ఔన్నత్యం ఏంటిది, ప్రతి ఒక్కటి కూడా చూడముచ్చటగా విద్యార్థులందరూ కూడా వాళ్ళ డ్రెస్ కోడ్తో వచ్చి వారి యొక్క రాష్ట్రం గురించి చెప్పిన విధానం కూడా చాలా బ్రహ్మాండంగా తిలకించడం జరిగింది. వాటికి తోడ్పడినటువంటి ఉపాధ్యాయ బృందానికి, పోషకులకు, విద్యార్థులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పోషకులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉపాధ్యాయ బృందాలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విద్యార్థులందరికీ శుభాశీస్సులు. ఈ మమ్మల్ని ఇంత వెనుకంటే ప్రోత్సహించినటువంటి మా డైరెక్టర్స్కి, మా గాడ్ ఫాదర్ అయినటువంటి చైర్మన్ గారికి, రవీంద్రరావు గారికి పాదాభివందనం చేస్తూ thank you, thank you అన్నారు.
Pratibha Vedika. I think in Jagtial district, in Surya Global School, this is the first school to show these type of talents. Under Pratibha Vedika, there are professionalism, there are food festival, there are art craft mela, there are states and capitals, their traditions, there are maths expo, there are science expo, there are agriculture field, not only one, అంటే from the pin to till, అంటే చిన్న నుంచి పైకి అంత, అంటే అసలు really it was wonder. And the children speaking skills are excellent. I think this is the first school in Jagtial district talking that high level. In this connection, we have to appreciate the teachers. Really, they made the children excellent. Really, every child is like a superhero, super they have scored. And for this, parents' efforts are very good. Surya Global School parents really very good. Thank to all the parents, and especially teacher efforts are very good. Children participation. In the school, example, if we take, there are 1,000, all the children participated. Common, if you see, observe other schools, like any program we conduct, some of the children will get opportunity. But coming to Surya School, one to last rule member, every child they got the opportunity. This is the great thing. The management, we, all the directors, really we are very thankful to all the parents and teachers and children. Not only this, if we observe, really our chief guest, DO, Sri Jagan Mohan, Sri Ramu sir, he
ఎంబీఏ సార్ అటు.
చాలా మంది గెస్ట్లు వస్తా ఉన్నారు మనకి. మరి ఇవి అప్రిషియేషన్ ఇవ్వడానికి వస్తున్నారు. మరి చూస్తే ఒక పండగల, అంటే పేరెంట్స్ అయితే near about up to now I think there are 500 to 600 parents they were come over here and they are encouraging the teachers and children. So once again really we created wonders in Jagtial town. Once again and thank to all the parents and teachers, and I welcome Srinivas sir to please sir.
Sridhar గారు ఏది తీసుకున్నా చాలా ఇన్నోవేటివ్గా ఉంటుంది. పిల్లల లోపల ఉన్న ప్రతిభను బయటకు తీసుకురావడానికి ఇది ఒక మంచి ప్రోగ్రామ్. అంటే ఇప్పుడు మనము ఒక ఒక బాబు అంటే మామూలు పేరెంట్ ఇబ్బంది పడుతుంటే, అంటే రైతు రోజు పొలానికి వెళ్తుంటే వాళ్ళ పాప అబ్జర్వేషన్ అంటే ఆయన పాములకు భయపడతారని చెప్పి ఆ పిల్లల లోపల వాళ్ళ ఫాదర్ పట్ల ప్రేమకు ఒక ఇన్నోవేటివ్గా ఒక వైబ్రేటర్ క్రియేట్ చేసింది ఆమె. అదేమైతుందంటే ఇట్లా పెట్టుకొని పోతుంటే వైబ్రేట్ అవుతుంటే పక్కకున్న పాములన్నీ పారిపోతాయి. అంటే పిల్లల థింకింగ్ అనేది అట్లా అలాంటి ప్రతిభను బయట తీసుకొచ్చి ఇట్లాంటి శ్రీధర్ వాళ్ళ ప్రతిభను బయట తీసుకొచ్చారు. ఇది కూడా అలాంటి సేమ్ ప్రోగ్రామ్. పిల్లల లోపల ఎవరు సైంటిస్టులు కావచ్చు, లేకపోతే మేధావులు ఉండొచ్చు. కొత్త కొత్త ఇప్పుడు మనకు మామూలుగా కనుక్కున్న అంటే కొత్త కొత్త ఆవిష్కరణలు కూడా అన్నీ కూడా ఇలాంటి చిన్న పిల్లల మేధాశక్తి బయటకు వస్తాయి. కాబట్టి ఈ యొక్క వాళ్ళ యొక్క మేధాశక్తిని బయట తీసుకురావడానికి ఒక మంచి ఆపర్చునిటీ. దీన్ని ఎలాంటి అంటే ఇలాంటి మన శ్రీధర్ లాంటి వాళ్ళు ప్రోత్సహిస్తేనే ఇది బయటకు వస్తుంది. లేకపోతే ఎంత పిల్లల్లో కూడా ఎంత ప్రతిభ ఉన్నా ప్రోత్సహించే వాళ్ళు లేకపోతే బయటికి రాదు. కాబట్టి ఒక చాలా మంచి ప్రోగ్రాము ఇంత ఎత్తున ఆర్గనైజ్ చేసినందుకు ఈ పిల్లలకు నిజంగా ఈ పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా మీ శ్రీధర్ గారికి బాగా రుణపడి ఉంటారని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
అన్ని పిల్లల ద్వారానే వాళ్లను ప్రోత్సహించి ఈ కార్యక్రమం తీసుకున్న సూర్య గ్లోబల్ మేనేజ్మెంట్కి, అదేవిధంగా అందులో పార్టిసిపేట్ చేస్తున్న టీచర్లకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. పిల్లల్ని ఈ విధంగా ప్రోత్సహించడం వల్ల వాళ్ళలో దాగి ఉన్న ప్రతిభ ఏదైతే ఉందో సమాజానికి తెలియజేయడం కూడా జరుగుతుంది ఇట్లాంటి కాంపిటీషన్స్ వల్ల. అదేవిధంగా జెన్యున్గా ఒరిజినల్గా గ్రౌండ్ లెవెల్లో ఏం పని జరుగుతుంది అనేది కూడా, ఏ రకంగా ప్రాసెస్ జరుగుతుంది అనేది కూడా పిల్లలకు తెలుస్తుంది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల విద్యార్థులు వాళ్లకు కొంత అవగాహన రావడం, భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ విద్యార్థులను ప్రోత్సహించుకుంటూ ముందుకెళ్ళడం వల్ల వాళ్ళకు ఒక నాలెడ్జ్ని ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఈ సూర్య గ్లోబల్ మేనేజ్మెంట్ వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమైనది, వాళ్ళ శ్రమ కూడా చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇది కేవలం ఇక్కడితోనే ఆగకుండా ఈవెన్ నేషనల్ లెవెల్లో కూడా పోయే విధంగా మనం మన ప్రతిభను చాటే విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఆ దిశగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ఆ దిశగా పనిచేస్తారని, విద్యార్థులకు ప్రతి ఒక్క విద్యార్థికి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన విద్యార్థులు.